ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఇటీవల తెలంగాణ ఐపీఎస్ అధికారి సజ్జనార్ ఆగ్రహానికి గురైన YouTuber local boy Nani arrest అయ్యాడు. ఓ సైబర్ క్రైమ్ బాధితుడు ఇచ్చిన ఫిర్యాదుతో నానిని అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. సోషల్ మీడియా వేదికలపై సులువుగా డబ్బు సంపాదించవచ్చు అంటూ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న Visakhapatnam YouTuber Vasupalli Nani alias local boy నానిని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. విశాఖపట్నంలోని కంచరవీధికి చెందిన లోకల్ బాయ్ నాని యూట్యూబర్ గా గుర్తింపు పొందాడు. సముద్రంలో చేపల వేటతో పాపులర్ అయ్యాడు. ఇటీవల బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఒక వీడియోను కూడా రూపొందించారు. యువతను తప్పుదోవ పట్టిస్తున్న నాని తీరుపై తెలంగాణ ఆర్టీసీ ఎండీ ఐపీఎస్ అధికారి సజ్జనార్ తప్పుబట్టారు. గతంలో బయ్యా సన్నీ యాదవ్ పేరున్న మరో యూట్యూబర్ తీరును కూడా సజ్జనార్ ఖండించారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆన్లైన్ బెట్టింగ్ ప్రచారం చేయడాన్ని సజ్జనార్ తప్పుబట్టారు. ఈ క్రమంలోనే వారిపై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్లు కూడా వచ్చాయి. ఈ వ్యవహారంపై ఫిబ్రవరి 21న కొంతమంది సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేశారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కోసం వాటి నిర్వాహకుల నుంచి కొంత డబ్బు ముట్టినట్లుగా దర్యాప్తుల్లో గుర్తించారు. దీంతో శనివారం నానిని అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. మరికొంతమంది యూట్యూబర్లు కూడా బెట్టింగ్ యాప్లను ప్రచారం చేసినట్లు పోలీసులు గుర్తించారు. విశాఖకు చెందిన వాసుపల్లి నాని గతంలో మీడియాలో నిలిచాడు. ఫిషింగ్ హార్బర్లో జరిగిన అగ్ని ప్రమాదానికి నాని కారణమంటూ ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత వివాదం సద్దుమణిగింది. తాజాగా విశాఖ నగరానికి చెందిన ఓ యువకుడు డఫాబెట్, పారిమ్యాచ్, మహదేవ్ బుక్, రాజాబేటీ వంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో బెట్టింగ్ పెట్టి ఇప్పటి వరకు 2 కోట్ల రూపాయల వరకు పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందొచ్చు అంటూ నాని ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఖాతాల్లో వీడియోలు అప్లోడ్ చేశాడు. దీనిపై ఆ యువకుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇలాంటి ప్రచారం వల్ల యువత ప్రభావితమయ్యే అవకాశం ఉందని నానిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇప్పటికే తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ నానిపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు తక్షణం వీడియోలను తొలగించాలని ఆదేశించడం పోలీసులు గుర్తించారు. దీంతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా కలర్ ప్రిడిక్షన్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాడని, అందుకు డబ్బు కూడా తీసుకున్నట్లు గుర్తించారు. దీంతో నానిని అరెస్ట్ చేసి శనివారం రాత్రి రిమాండ్కు పంపారు. మరికొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్టు పోలీసుల దర్యాప్తులో తేలడంతో వారిపైన కూడా త్వరలో చర్యలు తీసుకుంటామని సిపి శంఖబ్రత బాగ్చి వివరించారు. తమ సొంత ప్రయోజనాల కోసం యువతను తప్పుదారి పట్టించడం, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వంటివి చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.